హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ప్రభుత్వం అయితే ఏపీ ప్రభుత్వం భారీ తీపి కబురు అయితే చెప్పనుందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు అయితే ప్రారంభించేసిందండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకు ప్రభుత్వం ఇదొక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పనుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ నెలాఖరులో అన్ని ఉద్యోగ సంఘ నేతలతో కూడా అన్ని ఉద్యోగ సంఘ నేతలతో సంఘాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చించనున్నారండి. ఈ యొక్క సమావేశంలో ముఖ్యంగా ఉద్యోగులకు ఉన్నటువంటి పెండింగ్ అరియర్స్కు సంబంధించి, అదేవిధంగా వారికి రావాల్సినటువంటి పదకొండవ పిఆర్సీ అరియర్స్ గురించి, మెడికల్ బిల్లులు, డిఏ అరియర్స్, డిఆర్ అరియర్స్, పెన్షన్లకు సంబంధించి పిఎఫ్ లోన్లు, ఏపీజిఎల్ఐ లోన్లు ఇవన్నీ కూడా వీటన్నిటికీ సంబంధించి ప్రభుత్వం ఇరవై తొమ్మిది వేల కోట్లు ఉన్నట్లయితే శ్వేతపత్రం అయితే విడుదల చేసిందండి. అయితే ఈ యొక్క శ్వేతపత్రంకు సంబంధించి ఉద్యోగులకి ఏ విధంగా ఈ బకాయిలన్నీ కూడా విడుదల చేయాలని చెప్పి ఉద్యోగ సంఘాలతో చర్చించి తర్వాత ఒక షెడ్యూల్ని అయితే ఈ యొక్క సమావేశంలో అయితే చంద్రబాబు గారు అయితే షెడ్యూల్ని అయితే రూపొందించబోతున్నారండి. ఇక మిగిలిన విషయాలు కనుక వచ్చినట్లయితే అంటే ఒకటవ తేదీనే జీతాలు, పెన్షన్లు కూడా గత రెండు నెలల నుంచి జమ అవుతున్నాయి. ఈ నెలలో కాస్త ఆర్బీఐకి సంబంధించి నిఫ్ట్ రావటం వల్ల అదేవిధంగా కొంతమందికి ఒకటో తేదీనే జమ అయ్యాయి, మరి కొంతమందికి ఆరవ తేదీ, ఏడవ తేదీ ఏడవ తేదీ అయితే జమ కావడం అయితే జరిగిందండి. అంటే ఏడవ తేదీ, ఎనిమిదవ తేదీ అయితే జమ కావడం అయితే జరిగింది. ఎందుకంటే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ వల్ల ప్రవేశపెట్టడం వల్ల సిఎఫ్ఎంఎస్ సేవలు అయితే ఈ యొక్క ఐదు రోజుల పాటు నిలిచిపోవడం అయితే జరిగింది. సిఎఫ్ఎంఎస్ సైటు ఆరవ తేదీ పనిచేసినప్పటికీ కూడా కొన్ని సాంకేతిక లోపాల వల్ల ఉద్యోగులకి ఈ నెల కాస్త కొంతమంది పెన్షనర్లకి, కొంతమంది ఉద్యోగులకైతే ఇబ్బందులు అయితే కలిగిన విషయం అయితే వాస్తవమండి. అంటే ఆయన చెప్పినటువంటి అంటే చంద్రబాబు చెప్పినటువంటి మాటనైతే నెరవేర్చారు. కొన్ని సాంకేతిక లోపాల వల్ల ఈ విధంగా ఆలస్యం అయితే జరిగింది. ఇక ప్రతి నెల కూడా ఒకటి తేదీనే జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అవుతాయి. ఇక ఓపీఎస్కు సంబంధించి కనుక గమనించినట్లయితే ఓపీఎస్ పునరుద్ధరణకు ఒక సంవత్సరం పాటు కూడా సమయం అయితే పడుతుందండి. దానికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా రూపొందించిన తర్వాత ప్రభుత్వం అయితే ఏ విధంగా ఓపీఎస్ను తీసుకురావాలి, ముందు ఉన్నటువంటి సిపిఎస్ను జీపీఎస్ను ఏ విధంగా రద్దు చేయాలి, ఏ విధంగా ఆర్థిక భారం ఎంత పడుతుంది, అదేవిధంగా ముఖ్యంగా దీనికి సంబంధించి కొన్ని విధి విధానాలతో కూడినటువంటి పని కాబట్టి ఒక సంవత్సరం పాటు గడువు అయితే కావాల్సి అయితే ఉంటుందండి. ఇక ఉద్యోగులకి సంబంధించి ఐఆర్ ప్రకటన అయితే ఖచ్చితంగా ఉండబోతుంది అన్నట్టు సమాచారం అండి. ఈ యొక్క సమావేశంలో ఇప్పటికే సంవత్సరం పాటు ఉద్యోగులకి పిఆర్సీ అయితే ఆలస్యమైన నేపథ్యంలో ఖచ్చితంగా ప్రభుత్వం ముందే ప్రకటించడం కూడా జరిగింది. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఐఆర్ ప్రకటన అయితే కంపల్సరీ ఉంటుంది అని హామీ ఇవ్వటం జరిగింది. ఆ యొక్క హామీ నెరవేర్చేందుకు ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఐఆర్ అనేది ప్రకటిస్తుందండి. ఐఆర్ అనేది ఎంత శాతం అనేది ఇంకా నిర్ణయించుకోలేదనే చెప్పుకోవాలి. కొంతమంది ప్రభుత్వం పదహైదు శాతం మాత్రమే ఐఆర్ ఇవ్వగలుగుతుంది ఇప్పుడున్నటువంటి ఆర్థిక ఆర్థిక ఇబ్బందుల్లో అని అయితే కొంతమంది చెబుతున్నారు. అయితే నిన్న ఉద్యోగులు చంద్రబాబును కలిసినప్పుడు ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇవ్వాలని చెప్పినప్పటికీ కూడా ఆయన సానుకూలంగానే స్పందించడం అయితే గమనించారు. మొత్తానికైతే ఐఆర్కి సంబంధించి ఇంత అంత అనైతే ఊహలకి అందనంత విధంగా ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది అని అయితే తెలుసుకోవచ్చు. ఇక పిఆర్సీకి సంబంధించి ఖచ్చితంగా నివేదిక వేయాలా లేకపోతే నేరుగా పిఆర్సీ ఫిట్మెంట్ను ప్రకటించాలా అనేది అయితే ప్రభుత్వం అయితే ఈ ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత నిర్ణయం అయితే తీసుకుంటుందండి. ఈ విధంగా వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నూట పదిహేడు జీవోను కూడా ఎంతో కాలంగా వాళ్ళని అయితే ఇబ్బంది పడుతుంది, అవన్నీ కూడా రద్దు చేయడం, వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా ఈ యొక్క సమావేశంలో అయితే చంద్రబాబు గారు అయితే చర్చించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం. ఈ మీటింగ్ తర్వాత అంటే ఈ నెలాఖరులో ఖచ్చితంగా ఉద్యోగులకైతే ఈ యొక్క గుడ్ న్యూస్లు అయితే రానున్నాయండి. పెండింగ్ అరియర్స్, ఐఆర్, పిఆర్స్కి సంబంధించి గుడ్ న్యూస్ ఇవన్నీ కూడా రానున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.